అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరో సరికొత్త వీడియోతో ముందుకు వస్తున్నాను. మీరు చూస్తుంది సీతాకోక చిలుక అనుకుంటున్నారా? అయితే మీరు పుట్టగొడుగులో కాళ్ళు ఎట్టేసినట్టే. ఇది సీతాకోక చిలుక కాదండి, పుట్టగొడుగు. అరుదైన పుట్టగొడుగు. నేను ఇలాంటి పుట్టగొడుగు ఎక్కడా చూడలేదు. మీరు కనుక చూసినట్లయితే ఎక్కడైనా కామెంట్ రూపంలో తెలియజేయండి. వర్షాకాలం వచ్చిందంటే ఇలాంటి పుట్టగొడుగులు కోకొల్లలు. అయితే అన్ని పుట్టగొడుగులు కూడా తినటానికి వీల్లేదండి, కొన్ని విషపూరితంగా ఉంటాయి. అయితే కృత్రిమంగా కూడా కొన్ని పుట్టగొడుగులు తయారు చేస్తారు. వీటిలో పోషక విలువలు మెండుగా ఉంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది అని డాక్టర్లు తెలియజేస్తున్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.